రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చాలామంది రైతులకు చాలా సంవత్సరాల నుంచి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ని క్లారిఫై చేయడానికి ఈ మధ్య కాలంలో చాలామంది కొత్త రైతులు ఫోన్ చేయడం వల్ల, వాళ్ళు ఒక వీడియో చేయండి అని అడగడం వల్ల ఈ వీడియోని చేస్తున్నాను. దాంతోపాటు కొత్తగా ఎవరైతే Pomo Cultivation YouTube channel చూస్తుంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవ్వరు స్కిప్ కాకుండా వీడియో టోటల్గా చూడండి. మీకు చాలా విషయాలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మరి టాపిక్లోకి వెళ్తే, మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి, మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొక్కలో రెసిస్టెన్స్ పవర్ లేదు అంటే బ్లైట్ కానీ, యాంత్రక్నోస్ కానీ, ఆల్టర్నేరియా కానీ, సర్కోస్పోరా కానీ, ఇంకా రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరిగితే ఎంతటి వ్యాధినైనా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనిషిలో కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంది అనుకోండి, ఎలాంటి వ్యాధి కూడా మనిషికి రాదు. అలాగే మొక్కలో కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుకుంటే ఎలాంటి వ్యాధులు కూడా రాకుండా కంట్రోల్ చేసుకోవడానికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలు ఉన్నప్పటికీ కూడా రైతులు చెప్పుడు మాటలు విని, లేదా పూర్తి ఫుల్ నాలెడ్జ్ లేకోకుండా హాఫ్ నాలెడ్జ్ ఉన్న కొంతమంది సలహాలు సూచనలు తీసుకొని అవగాహన లేక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు మెచ్చినట్టు ఈ యొక్క దానిమ్మకు మెడిసిన్ ఇచ్చి వాళ్ళ మొక్కకున్న రెసిస్టెన్స్ పవర్ని వాళ్ళే పూర్తిగా తీసేసుకుంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా ప్రతి రైతు జాగ్రత్తగా గమనించి వారి వారి పొలాల్లో వారి వారి మొక్కలకు రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని ఈ దానిమ్మ మొక్కలకు వచ్చే వ్యాధుల నుంచి ప్రతి రైతు తమను తమను కాపాడుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి రైతు కూడా ఈ వీడియోని చాలా జాగ్రత్తగా విని నేను చెప్పే విషయాన్ని మీ తోటల్లో మీరు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే, మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవాలి అంటే మనం ఏం చేయాలి? చాలా మంది రైతులు ఏం చేస్తారంటే మెడిసిన్స్ని వాడతారు. ఆ వాడే మెడిసిన్ కూడా స్థాయికి మించి వాడతారు.
ఎగ్జాంపుల్ మనం కూడా చూస్తే ఏదైనా వ్యాధి వస్తే 1, 2, 3 రోజుల్లో మనం మెడిసిన్ వాడుకుంటే పెద్ద సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అలా కాదని 3 పూట్ల ఒక్కొక్క పూట 3-4 మాత్రలు చొప్పున 1-2 ఇంజక్షన్లు చొప్పున 3 పూట్ల వాడడం, అది కూడా ఒక 6 నెలల నుంచి ఒక సంవత్సరం పాటు వాడామనుకోండి, ఏమైతుంది అంటే కిడ్నీను, లివరు, లంగ్స్ డ్యామేజ్ అయ్యి చాలా ఫాస్ట్గా మనిషి చనిపోతాడు. అలాగే మొక్కకు కూడా మెడిసిన్ అనేది ఒక స్థాయికి మించి వాడకూడదు. స్థాయికి మించి వాడినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క సాయిల్ అనేది డ్యామేజ్ అవుతుంది, సాయిల్ స్ట్రక్చర్ అనేది డ్యామేజ్ అవుతుంది, సాయిల్ ఫర్టిలిటీ రేట్ అనేది డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు మొక్క మొత్తం విషంతో నింపబడినప్పుడు మొక్కలో ఉన్న రెసిస్టెన్స్ పవర్ కూడా టోటల్గా జీరో అయిపోతుంది. అయితే స్థాయికి మించి వాడడం వల్ల 100% ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మెడిసిన్ని ప్రాపర్గా యూజ్ చేయండి, లిమిట్గా యూజ్ చేయండి, ఒక పద్ధతిగా యూజ్ చేయండి. మరి ఎలా యూజ్ చేయాలి అంటే ఫ్రెండ్స్, ఫస్ట్ వాటరింగ్ నుంచి ఫ్లవర్ సెట్ అయ్యి, ఫ్రూట్ సెట్ అయ్యి లెమన్ సైజ్ వచ్చేంత వరకు ఈ 2 నెలలు కూడా ఎంత వీలైతే, అంటే ఏ పర్సెంట్లో అంటే ఒక 25 to 30% medicine ఇవ్వండి, ఫర్టిలైజర్స్ ఇవ్వండి. రిమైనింగ్ 70% కూడా ఆర్గానిక్ మెడిసిన్తో మీ పంటను లేదా మీ యొక్క మొక్కలకి ఆర్గానిక్ మెడిసిన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ థర్డ్ మంత్ ఫస్ట్ నుంచి హార్వెస్టింగ్ దాకా కూడా ఎంత వీలైతే అంత ఎక్కువగా 50-50% చొప్పున, 50% ఆర్గానిక్, 50% కెమికల్ చొప్పున మీరు వాడగలిగితే మొక్కలో రెసిస్టెన్స్ పవర్ అనేది అలాగే ఉంటుంది. దాంతోపాటు మీరు అనుకున్న దానికంటే మంచి ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను సెమీ ఆర్గానిక్ చేసుకోండి అంటున్నా. సెమీ ఆర్గానిక్ చేసుకోకుంటే దానిమ్మ రైతుకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా స్థాయికి మించి కెమికల్స్ వాడినప్పుడు సాయిల్ అనేది దెబ్బతినడంతో పాటు మొక్కలో ఉన్న రెసిస్టెన్స్ పవర్ కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయినప్పుడు 100% మొక్క పీకేయాల్సిన పరిస్థితి వస్తుంది. పంట పండదు, దాంతోపాటు మొక్కకు ఎలాంటి వ్యాధులు వచ్చినా కంట్రోల్ కాదు. ఈ బాధను భరించలేక మొక్కను పీకేసుకోవాలి. అలా కాకుండా సెమీ ఆర్గానిక్ మెథడ్లో మీరు పంట పండించుకోగలిగితే మొక్కకి లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది, సాయిల్ని డెవలప్ చేసుకున్నట్టు ఉంటుంది, మనము కూడా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు గమనించి 100కి 100% కెమికల్ కాకుండా 30-70 రేషియోలో లేదా కనీసం 50-50 రేషియోలో మీరు చేయగలిగితే, అంటే 50% ఆర్గానిక్, 50% కెమికల్ చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది, మొక్క బాగుంటుంది, సాయిల్ బాగుంటుంది, మనం బాగుంటాము, దాంతోపాటు ప్రకృతి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు గమనించి సెమీ ఆర్గానిక్ మెథడ్లో మీరు దానిమ్మను పండించుకుంటే మంచి రిజల్ట్ వచ్చి ప్రతి రైతు బాగుపడతాడని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చెప్పిన ప్రతి అంశాన్ని కూడా రైతు గమనించి వారి వారి పొలాల్లో ఈ రోజు నుంచైనా నేను చెప్పే ఈ యొక్క మెథడ్ని ఇంప్లిమెంట్ చేసి ప్రతి రైతు కూడా మంచిగా పంట పండించుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.